Hi, welcome back to writer Revathi channel. నేను మీ రేవతి. మీకు వినిపించబోయే కథ villain episode number one ninety seven. నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఏంటి అని సంయుక్త స్వాతితో కోపడుతుంది కదా, ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. నేను ఎలాంటి డిస్టర్బెన్స్లో ఉన్నానో నీకు తెలిసే ఉంటుంది కదా సంయుక్త, అందుకే ఎవరి ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయలేకపోయాను అంది స్వాతి. ఇప్పుడు ఇంటికి వచ్చాను కదా, ఇప్పుడైనా నాతో మాట్లాడతావా, లేకపోతే అదే డిస్టర్బెన్స్లో ఉన్నాను అంటావా అని కోపంగా అడిగింది సంయుక్త. ఆదిత్య గురించి అయితే మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు అని స్వాతి అంటూ ఉండగా అప్పటికే సంజు స్నానం చేసి గుడికి వెళ్ళడానికి రెడీ అయి ఆ రూమ్ నుంచి బయటికి రాబోతూ వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోయింది. స్వాతి మాటలకు సంయుక్త కొంచెం కోపం తగ్గించుకొని మాట్లాడుతూ, నీ బాధ నాకు అర్థమవుతుంది స్వాతి. స్వాతిని ఎందుకు దూరం పెడుతున్నావు అని నేను రాహుల్ ఆదిత్యని నిలదీసినప్పుడు సంజన అక్క యశ్వంత్ గారి రిలేషన్ గురించి చెప్పాడు. ఫస్ట్ టైం సంజన అక్క అలా చేయటం ఏంటి అని మేం కూడా అనుకున్నాము. తర్వాత ఆదిత్య మాకు ఫోన్ చేసి వాళ్ళ ఇద్దరి రిలేషన్ తప్పు కాదు అని నువ్వు అక్కడికి వెళ్ళడం, అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా మాకు చెప్పాడు. ఇవన్నీ నీ మనసుకి బాధగా అనిపించవచ్చు, బట్ యశ్వంత్ గారు చేసిన తప్పుకి నువ్వు ఆదిత్యని దూరం చేసుకోవాలనుకోవటం కరెక్ట్ కాదు స్వాతి అని అంది సంయుక్త. ఎందుకు కాదు? ఆదిత్య మా అక్కని తప్పుడు ఉద్దేశంతో చూసినప్పుడు నన్ను అతను దూరం పెట్టాలని చూడలేదా అని ఆవేశంగా అడిగింది స్వాతి. చూశాడు, బట్ మళ్ళీ రియలైజ్ అయ్యాడు. నిన్ను కాదనుకుని ఢిల్లీ వెళ్ళి ఏ ఒక్క రోజు కూడా ఆదిత్య ప్రశాంతంగా లేడు స్వాతి అని చెప్పబోతుంటే, ప్లీజ్ సంయుక్త, ఆదిత్య విషయంలో నా మనసు మార్చాలని ప్రయత్నం చేయాలనుకుంటున్నావేమో, కానీ అది ఎప్పటికీ జరగని పని. ఇక ఆ ఇంటి నీడ కూడా మా మీద పడకూడదు అని అంది స్వాతి కోపంగా. అలా మాట్లాడకు స్వాతి, నీ గురించి ఆదిత్య బాధపడుతూ నాకు ఫోన్ చేశాడు అంది సంయుక్త. ఆ ఆదిత్య నన్ను దూరం పెట్టాలని చూసినప్పుడు అలాంటి బాధ కన్నీళ్ళు నేను కూడా ఫేస్ చేశాను. ఇక మా అక్క మా నాన్న విషయాల్లో వాళ్ళ అన్న ద్రోహం తలుచుకుంటే ఆ ఇంట్లో అందరి మీద కూడా నాకు పట్టాలనంత కోపం కలుగుతుంది అని అంది.
యశ్వంత్ మీద చెల్లెలు పెట్టుకున్న ద్వేషాన్ని చూసి సంజు ఇంకా బాధపడుతుంటుంది. ఇలా కొద్దిసేపు మౌనం తర్వాత స్వాతి ధైర్యంగా గుండె నిబ్బరం చేసుకుంటూ, ఆదిత్యకి నాకు బ్రేకప్ అయింది. త్వరగా అతన్ని మూవ్ ఆన్ అయ్యి అతని జీవితాన్ని అతను చూసుకోమను. నా గురించి కనీసం ఆలోచన కూడా చేయొద్దని చెప్పు అని అంది కఠినంగా. తన మాటలకు సంయుక్త కంగారు పడుతూ, అసలు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు స్వాతి? ఆదిత్య ఒక్కరోజు మాట్లాడకపోతేనే విలవిలలాడిపోయావు. అలాంటి నువ్వేనా ఇలా మాట్లాడేది అని అడిగింది. మనసుకు గాయం తగిలినప్పుడు నిర్ణయాలు ఎంత బరువుగా ఉన్నా తీసుకోక తప్పదు. ఇప్పుడు నేను ఆ స్టేజీలోనే ఉన్నాను. ఆదిత్యకి నాకు ఇక ఎలాంటి సంబంధం లేదు. ఇంకొకసారి అతని గురించి నా ముందు మాట్లాడి నాకు కోపం తెప్పించుకు అని అంది. సంయుక్త బాధపడుతూ అక్కడ నిలబడిన సంజుని చూసి అక్క అంటూ దగ్గరికి వెళ్ళి, పాపం ఆదిత్య ఫోన్ చేసి స్వాతి గురించి కన్నీళ్ళు పెడుతున్నాడు. వాళ్ళిద్దరూ విడిపోకుండా నువ్వైనా తనకు చెప్పక్కా అని అంది. సంజు బాధతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటే స్వాతి అక్కడికొచ్చి, ఎందుకు సంయుక్త నన్ను విసిగిస్తున్నావు? మన స్నేహం కలకాలం ఉండాలి అంటే ఆ ఆదిత్య గురించి మాట్లాడుకు అని కోపంగా చెప్పి కిచెన్లోకి వెళ్ళింది. సంయుక్త బాధపడుతూ సంజు వైపు చూస్తుంటే, తానిప్పుడు ఆవేశంలో ఉంది. నువ్వు ఏం చెప్పినా తను వినే పరిస్థితిలో లేదు. ప్రస్తుతానికైతే తనని వదిలే సంయుక్త, మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు మాట్లాడదూలే అని అంది. సరే అక్క అని చెప్పి కిచెన్లో ఉన్న స్వాతిని చూస్తూ బాయ్ స్వాతి అంటూ సంయుక్త వెళ్ళిపోయింది. సంజు కిచెన్లోకి వెళ్ళి, వంట నేను గుడికి వెళ్ళి వచ్చాక చేస్తానులేమ్మా అని అంది. పర్వాలేదులే అక్క, నేను చేస్తానులే. అత్తయ్య రాకేష్ బాబు కూడా వస్తున్నారంట కదా, వాళ్ళు వచ్చేసరికి వంట కావాలి కాబట్టి నేను చూసుకుంటానులే అక్క, నువ్వు గుడికి వెళ్ళిరా అని అంది. సరే అని చెప్పి సంజు అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆదిత్య అంటూ యశ్వంత్ తమ్ముడు రూములోకి వచ్చేసరికి ఆదిత్య అప్పటి వరకు కన్నీళ్ళు పెడుతూ కూర్చొని వాళ్ళ అన్నయ్యని చూడగానే కన్నీళ్ళు తుడుచుకొని లేచి, ఏంటన్నయ్యా అని అడిగాడు. కన్నీళ్ళు పెడుతున్నావేంట్రా, స్వాతి గురించేనా అని అడిగాడు తమ్ముడి వైపు బాధగా చూస్తూ.
సంయుక్త వాళ్ళ ఇంటికి వెళ్తే బ్రేకప్ అంటూ స్వాతి ఏదేదో మాట్లాడిందంట అన్నయ్య. ఆ దెయ్యం ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటుందని అసలు అనుకోలేదు అని అన్నాడు బాధపడుతూ. యశ్వంత్ కూడా తమ్ముడు గురించి బాధపడుతూ, నా మీద నీకు కోపం రావడం లేదా ఆదిత్య అని అడిగాడు. నీ మీద కోపం ఏంటన్నయ్యా అని అడిగాడు. మీరిద్దరు విడిపోవటానికి కారణం ఓ రకంగా నేనే కదా అని అన్నాడు. అలా అనుకుంటే మేమిద్దరం కలవటానికి కారణం కూడా నువ్వే అన్నయ్య. స్వాతి జాబ్ చేసే కంపెనీకి నన్ను పంపించకుండా ఉండి ఉంటే ఇద్దరం ఒకరి మీద ఒకరం మనసులోని ప్రేమను దాచుకొని జీవితాంతం బాధపడేవాళ్ళం అని అన్నాడు. ఆదిత్య ఆ మాటలు విని కొన్ని క్షణాలు బాధతో కూడిన మౌనం తర్వాత, ఆవేశంలో ఎంతటి నిర్ణయాలైనా తీసుకుంటాం ఆదిత్య, కానీ అవన్నీ జరగవులే. ముందు మీ ఇద్దరికీ పెళ్ళి కావాలని నేను కూడా ఆలోచిస్తున్నానని తెలుసు కదా అన్నాడు యశ్వంత్. ఏమో అన్నయ్య, స్వాతి బ్రేకప్ అని చెప్తుంటే నాకు మా పెళ్లి మీద నమ్మకం పోతుంది అన్నాడు బాధపడుతూ. వద్దు, అలా నమ్మకం వదిలేకు. నిజమైన ప్రేమ ఎప్పుడూ ఓడిపోదు. నువ్వు స్వాతిని నిజాయితీగా ప్రేమిస్తున్నావని ఢిల్లీ నుంచి మధ్యలో వచ్చినప్పుడే అర్థమైంది. ఇక స్వాతి మనసులో కూడా నీ మీద ఉంది నిజాయితీ గల ప్రేమ అని తను పార్కులో ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నప్పుడు అర్థమైంది. సో మీ ప్రేమ అస్సలు ఓడిపోదు, ధైర్యంగా ఉండు అంటూ తమ్ముడికి ధైర్యం చెప్పి, రాత్రి నుంచి నువ్వు కూడా ఏమీ తినలేదంట కదా, పద టిఫిన్ చేద్దుగాని అని చెప్పి తమ్ముడిని తీసుకుని కింద డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. పూర్ణ ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి రాకపోయేసరికి, పూర్ణమ్మ గారు టిఫిన్ చేయడానికి రాలేదా అని మాలతీని గాంభీర్యంగా అడిగాడు యశ్వంత్. అది ఇవాళ సోమవారం కదా సార్, ప్రతి సోమవారం పెద్దమ్మగారు శివాలయానికి వెళ్తారు కదా, అలాగే ఈరోజు కూడా వెళ్ళారు అని అంది మాలతి. అవునా, సరే మాకు టిఫిన్ వడ్డించు అని చెప్పి ఆదిత్యని కూర్చోబెట్టి యశ్వంత్ ఆదిత్యకి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. అలా కూర్చోగానే పక్కన సంజు లేని ఫీలింగ్ వెంటనే కలిగింది. రోజు యశ్వంత్ పక్కన కూర్చొని తినే సంజు చైర్ వైపు యశ్వంత్ బాధగా చూడటం ఆదిత్య కూడా గమనించి, నువ్వు కూడా వదినని బాగా మిస్ అవుతున్నావు కదా అన్నయ్య అని అడిగాడు. అది నిజమే కాబట్టి ఆదిత్య అన్నదానికి మౌనంగా ఉన్నాడు. వాళ్ళ ఇంటి పరిస్థితులన్నీ మాలతీకి తెలిసినా మౌనంగా ఇద్దరికీ టిఫిన్ వడ్డిస్తుంది.
ఈ ఇంట్లో పెద్ద కోడలుగా వదిన, చిన్న కోడలుగా స్వాతిని చూస్తే భలే ఉంటుంది కదా అన్నయ్య అని ఆదిత్య కాస్త నవ్వుతూ అడిగాడు. ఆ మాటలకు యశ్వంత్ మనసు కూడా కొంత సంతోషంతో స్పందించి, త్వరలో ఆ రోజులన్నీ తీసుకొద్దాము. ఇద్దరు అక్కా చెల్లెలు కోడలుగా ఇక్కడికి వచ్చాక వాళ్ళిద్దరినీ మనమిద్దరం ఒక్క ఆట ఆడుకుంటూ ఇప్పుడు మనల్ని ఏడిపిస్తున్నందుకు రివెంజ్ అంతా అప్పుడు తీర్చుకుందాం అన్నాడు చిన్న నవ్వుతో. ఎస్ అన్నయ్య, ఆ స్వాతి పెళ్లి చేసుకుని ఇక్కడికి రావాలి, కానీ నిజంగానే నన్ను ఇలా ఏడిపిస్తున్నందుకు ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాను అంటూ ఆదిత్య కూడా ఆ కోపంలోనే ప్రేమగా మాట్లాడుతున్నాడు. తమ్ముడి మాటలకు నవ్వుతూ, సరేలే ముందు టిఫిన్ కానివ్వు అని చెప్పి ఇద్దరు టిఫిన్ చేస్తున్నారు. శివాలయానికి వెళ్ళిన సంజు ఆ పరమాత్ముని దర్శనం చేసుకుని మెట్ల మీద కూర్చొని పూర్ణ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇలా కొద్దిసేపటి తర్వాత గుడి ముందు పూర్ణ ఆటో దిగి మెట్లు ఎక్కి రావటం సంజుకి కనిపిస్తుంది. మనసులో ఉన్న బాధలతో పూర్ణ స్టెప్స్ ఎక్కి పైకి వచ్చి అనుకోకుండా సంజు కనపడటం చూసి, అమ్మ సంజు అంటూ దగ్గరికి వెళ్ళింది. సంజు మెట్ల మీద నుండి నిలబడి, ఇవాళ మీరు ఈ గుడికి వస్తారని నాకు తెలుసు, మీకోసమే వెయిట్ చేస్తున్నాను. ముందు వెళ్ళి దర్శనం చేసుకుని రండి, మీతో మాట్లాడాలి అని అంది సంజు. తన మాటలకు ఆలోచిస్తూ, నాతో మాట్లాడేది ఏముందమ్మా అని అడిగింది పూర్ణ. మా అత్తయ్య మీ ఇంట్లో చనిపోవడానికి కారణాలు ఏంటో ఇవాళ పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటున్నాను, అందుకే వచ్చాను. ముందైతే దర్శనం చేసుకుని రండి అని అంది. ఆ విషయాలు వినగానే పూర్ణ కంగారు పడుతుంటుంది. తాను అలా కంగారు పడటం గమనించి, ఇవాళ నా నుంచి మీరు తప్పించుకోలేరు పూర్ణ మేడం, మీరివాళ అన్ని విషయాలు నాకు చెప్పి తీరాల్సిందే అని అంది సంజు. పూర్ణ కొన్ని క్షణాలు ఆలోచించి, సరేనమ్మా, ఈ భారాన్ని నేను కూడా మోయలేను. మీ కుటుంబానికి నా వల్ల జరిగిన నష్టం ఏంటి అనేది అంతా వివరంగా చెప్తాను. నువ్వన్నట్టే దర్శనం చేసుకుని వచ్చి చెప్తాను అని చెప్పి పూర్ణ గుడిలోకి వెళ్ళింది. అసలు ఏమై ఉంటుంది, మా చిన్నత్తయ్య వీళ్ళ కారణంగా చనిపోవడం ఏంటి అని అనుకొని సంజు అదే ఆలోచనలో ఉండగా కొద్దిసేపటికి పూర్ణ దేవుణ్ణి దర్శించుకొని వచ్చి తన పక్కన కూర్చుంది. చెప్పండి, మా అత్తయ్యని మీ కుటుంబం ఎందుకు పొట్టన పెట్టుకుంది అంటూ సంజు కొంచెం కోపంగానే అడిగింది. పొట్టన పెట్టుకుంది మా కుటుంబం కాదమ్మా, నేను మాత్రమే అంది పూర్ణ పశ్చాత్తాపంతో బాధపడుతూ. సంజు తను బాధపడటం చూస్తూ ఉండగా, ఆదిత్య, దివ్య కవల పిల్లలని నీకు తెలుసు కదా సంజు. ఆ పిల్లలు పుట్టినప్పుడు నా ఆరోగ్యం బాగా పాడై కొన్నాళ్ళు హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. అప్పుడు యశ్వంత్కి ఐదు సంవత్సరాలు. మా ఆయనకి పిల్లల్ని చూసుకోవటం ఇబ్బంది అయ్యి ఒక ఆయమ్మ కావాలి అంటూ పేపర్లో ప్రకటన ఇచ్చారు. ఫ్లాష్ బ్యాక్. క్యూట్గా ఉన్న ఐదు సంవత్సరాల యశ్వంత్ ఉయ్యాలో ఏడుస్తున్న దివ్య దగ్గర నిలబడి గిలక్కాయ ఊపుతూ ఏడవకమ్మా అంటూ సముదాయిస్తుంటాడు. ధనుంజయ్ గారు ఏడుస్తున్న ఆదిత్యను ఎత్తుకొని పాల డబ్బాతో పాలు తాగించాలని చూస్తుంటాడు. కానీ రోజుల పిల్లలైన ఆ పిల్లలు ఏడుపు ఆపడం లేదు. ఆదిత్య పాలు తాగటం లేదు. వాళ్ళ ఏడుపు ఆపించడానికి ఆ తండ్రి కొడుకుల తరం కావడం లేదు. తమ్ముడు చెల్లెలు అలా ఏడుస్తుంటే అప్పటికే వాళ్ళ మీద ప్రాణాలు పెట్టుకున్న యశ్వంత్ అల్లాడిపోతున్నాడు. అప్పుడే దాదాపు ఓ పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్న భవానీ పేపర్ పట్టుకొని గుమ్మం ముందుకు వచ్చి లోపల పిల్లలు ఏడవటం, ఆ ఇద్దరు సముదాయించడం చూసి సార్ అంటూ వినయంగా పిలిచింది. ఆ పిలుపుతో ధనుంజయ్ గారు యశ్వంత్ తన వైపు చూశారు. ఆయా కావాలని పేపర్లో ప్రకటన ఇచ్చారు కదా సార్, అది చూసి వచ్చాను అని అంది భవానీ. లంగా ఓనీలా కనిపిస్తున్న భవానీని ధనుంజయ్ గారు చూస్తున్నారు. తనను చూస్తే అర్థమవుతుంది తను ఒక పేదింటి అమ్మాయని. అవునమ్మా, నేనే ఆ ప్రకటన ఇచ్చాను, లోపలికి రామ్మా అని ధనుంజయ్ గారు భవానీని లోపలికి పిలిచారు. భవానీ లోపలికి వచ్చి ఏడుస్తున్న బాబుని చూస్తూ, అయ్యో బాబు బాగా ఏడుస్తున్నారు సార్, ముందు పాలు పట్టండి అని అంది. పాలు పడుతుంటే అసలు తాగటం లేదమ్మా అన్నాడు ధనంజయ్ గారు. దివ్య కన్నా ఆదిత్య ఇంకా అల్లాడిపోయి ఏడుస్తుంటే భవానీ ఆ పసిపిల్లాడి ఏడుపు తట్టుకోలేక ధనుంజయ్ గారి దగ్గర నుంచి బాబుని పాల బాటిల్ని అందుకుంది. ఓ నానా ఏడవకు అంటూ బాబుని ఉయ్యాలాగా పట్టుకుని ఊపుతూ ఓ పక్కగా వెళ్ళి ఫ్లోర్ మీద కూర్చొని బాబుని బుజ్జగిస్తూ పాలు తాగిస్తుంటుంది. భవానీ లాలనకు ఆదిత్య ఏడుపు ఆపి పాలు తాగుతున్నాడు. తమ్ముడు ఏడుపు ఆపినందుకు యశ్వంత్ సంతోషపడుతుంటే ధనుంజయ్ గారు ఆశ్చర్యపోతున్నారు.
నా కొడుక్కి నేను ఎంత పాలు తాగించాలని ప్రయత్నం చేసినా పాలు తాగలేదమ్మా, కానీ నువ్వు తాగిస్తుంటే బానే తాగుతున్నాడే అన్నాడు ధనంజయ్ గారు. పిల్లల్ని ఆడించే రీతిలో ఆడిస్తూ పాలు తాగించాలి సార్, అప్పుడే పిల్లలు పాలు తాగుతారు అని భవాని చెప్పి ఆదిత్యకి పాలు తాగిస్తుంటుంది. దివ్య ఇంకా ఏడుస్తుంటే యశ్వంత్ బాధపడుతూ, డాడ్ చెల్లి కూడా బాగా ఏడుస్తుంది అన్నాడు. ధనంజయ్ గారు వచ్చి దివ్యని ఎత్తుకున్నాడు. తనకి కూడా పాలు తాగించాలని చూస్తుంటే ధనంజయ్ గారి వల్ల కావడం లేదు. ఇలా ఇవ్వండి సార్, పాపకి కూడా పాలు తాగిస్తాను అని చెప్పి ఒక పక్క ఆదిత్యని ఇంకొక పక్క దివ్యని పడుకోబెట్టుకొని ఇద్దరికీ పాలు తాగిస్తుంటుంది. తమ్ముడు చెల్లెలు తన చేతుల్లో ఏడుపు ఆపి పాలు తాగుతుంటే యశ్వంత్కి భవానీ మీద అనురాగ భావం ఏర్పడుతుంది. కొద్దిసేపటికి ఇద్దరు పిల్లలు నిద్రపోతారు. నిద్రపోయిన పిల్లల్ని ఇద్దరిని భవానీ జాగ్రత్తగా చెరొక ఉయ్యాల్లో పడుకోబెట్టింది. పిల్లలు నిద్రపోయేసరికి యశ్వంత్ సంతోషపడుతూ తండ్రి ఒడిలో కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. భవానీ వాళ్ళ దగ్గరికి వచ్చి, నాకు ఈ ఉద్యోగం ఇస్తారా సార్ అని అడిగింది. ఒక పెద్ద ఆవిడని చూసి ఆయమ్మగా పెట్టుకోవాలని అనుకున్నావమ్మా, కానీ నువ్వేమో పెళ్ళి కావాల్సిన అమ్మాయివి, ఈ ఉద్యోగం నీకెందుకమ్మా అన్నాడు ధనంజయ్ గారు. అంత మాట అనకండి సార్, నేను కష్టాల్లో ఉండి ఈ ఉద్యోగం కోసం వచ్చాను అంది భవానీ. నీ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు అని అడిగాడు ధనంజయ్ గారు. మా అమ్మా నాన్న చనిపోతే మా అన్నయ్య మా వదిన నాకు అమ్మా నాన్నగా తోడుగా ఉన్నారు సార్. మా అన్నయ్య మా అక్కకు పెళ్లి చేశాడు. అప్పటినుంచి మా అన్నయ్య అప్పులతో బాధపడుతున్నాడు. మా అన్నయ్యకి కాస్తో కూస్తో తోడుగా ఉండాలని ఈ ఉద్యోగం కోసం వచ్చాను సార్. దయచేసి ఈ ఉద్యోగం నాకు ఇప్పించండి సార్ అని రిక్వెస్ట్ చేసింది. డాడ్, ఈ ఆంటీ వచ్చాక చెల్లి తమ్ముడు ఏడుపు ఆపారు. ఈ ఆంటీని ఇక్కడే ఉండనిద్దాం డాడ్ అన్నాడు యశ్వంత్. యశ్వంత్ అలా అంటుంటే భవానీ యశ్వంత్ వైపు ప్రాణంగా చూసింది. నాకు పిల్లల్ని పెంచడం బాగా తెలుసు సార్. నా మేనకోడలు సంజనాని మా అక్క కొడుకుని పెంచిన అనుభవం ఉంది సార్. పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. దయచేసి కాదనకండి సార్ అని భవానీ బతిమిలాడింది. భవానీ పిల్లల్ని ఎలా చూసుకుంటుంది అనేది ధనుంజయ్ గారికి కూడా అర్థమై సరేనమ్మా అన్నాడు. అలా భవానీ ఆ ఇంట్లో ఆయాగా జాయిన్ అయింది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. కథ ఎలా ఉంది అనేది మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేస్తూ కామెంట్స్ ఇవ్వండి. అలాగే లైక్స్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. కథ బాగుంది అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఛానల్ని షేర్ చేయండి.